సోమనాథేశ్వర ఆలయం భారతదేశం గర్వపడే ప్రాచీన శైవక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం మహాదేవుడైన పరమశివుని సాక్షాత్ స్వరూపంగా భక్తులను అనుగ్రహించే పవిత్ర స్థలంగా నిలిచింది. అతి ప్రాచీనమైన ఈ ఆలయం భక్తి శ్రద్ధలతో, అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో అలంకరించబడింది. గుజరాత్లోని వీరావల్ సమీపంలో సముద్ర తీరాన దివ్యంగా వెలసిన శ్రీ సోమనాథేశ్వర మహాక్షేత్రం మహాదేవుని పవిత్ర ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రథమమైనదిగా శోభిల్లుతుంది. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఇది అనాది కాలం నుంచి భక్తులకు ఆధ్యాత్మిక తేజస్సును ప్రసాదించే ప్రభాస తీర్థం. ఈ సోమనాథ్ ఆలయాన్ని చంద్రుడు బంగారంతోనూ, రావణుడు వెండితోనూ, శ్రీకృష్ణుడు చెక్కతోనూ నిర్మించినట్లు పూర్వీకుల నమ్మకం. స్కంద పురాణంలోని ప్రభాసకాండ ఈ క్షేత్ర మహిమను విశేషంగా వర్ణించింది. స్వయంభూ లింగంగా పరమశివుడు ఇక్కడ ప్రత్యక్షమై భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఈ క్షేత్రంలో వెలసిన స్పర్శలింగం గురించి వినగానే భక్తిభావంతో మన హృదయం ఉప్పొంగిపోతుంది. భూగర్భంలో వెలసిన ఆ లింగం సూర్యుని కన్నా ప్రకాశంగా వెలుగొందుతూ ఒక మహాసర్పం చుట్టబడి ఉండేది. ఇది పరమేశ్వరుని మహత్వానికి ఒక ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది. కాలచక్రంలో అనేక దండయాత్రలు, కాలపరిమితికి లోనే ఈ ఆలయం శిథిలమవుతున్న సందర్భాల్లో మహాదేవిని భక్తితో సేవించడానికి ఇండోర్ మహారాణి అహల్యాబాయి సమీపంలోనే మరో ఆలయం నిర్మించి భూగర్భంలో శివలింగాన్ని ప్రతిష్ఠించింది. భక్తుల భయాన్ని నివారించి ఆద్యంతము వెలుగునిచ్చే సోమనాథ క్షేత్రం భూదేవిపై నిత్యదివ్య కాంతిగా వెలుగొందుతోంది. ఒకటి రెండు కాదు, అనేక కాలాలుగా ఎన్నో ప్రభావాలను తట్టుకుని నిలిచిన ఈ ఆలయం 1950లో తిరిగి నవనిర్మాణం పొంది భారతదేశ సంస్కృతి, ఆధ్యాత్మికతలకు గొప్ప ఆభరణంగా నిలిచింది. దక్ష ప్రజాపతి తన 27 కుమార్తెలను చంద్రునికి వివాహం చేశాడు. అయితే చంద్రుడు తనలో మిగిలిన భార్యల్ని నిర్లక్ష్యం చేసి ఒక్క రోహిణికే ప్రీతిపాత్రుడయ్యాడు. ఈ వ్యవహారం దక్షునికి ఆగ్రహం కలిగించింది. ఎన్నిసార్లు హితవు పలికినా మారని చంద్రునిపై శపథం చేశాడు. క్షయ వ్యాధిగ్రస్తుడవై పొమ్ము. ఆ శాప భయంతో తల్లిదండ్రుల సహాయం కోసం వెతికిన చంద్రుడు చివరికి పరమశివుని ఆశ్రయించాడు. ప్రభాస తీర్థం వద్ద స్వయంభూగా వెలసిన స్పర్శలింగాన్ని కొలిచేందుకు 4000 సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. అనంతరం శివుడు దర్శనమిచ్చి దక్షుని శాపాన్ని పూర్తిగా తొలగించలేనప్పటికీ ప్రతిపక్షంలో 15 రోజులు కాంతివంతంగా ఉండేలా, మిగిలిన 15 రోజులు క్షీణిస్తూ ఉండేలా వరం ఇచ్చాడు. ఇప్పటినుంచి చంద్రుడు తన ప్రకాశాన్ని తిరిగి పొందిన స్థలంగా ఈ ప్రదేశం ప్రభాస తీర్థంగా ప్రసిద్ధి చెందింది. తర్వాత బ్రహ్మదేవుడు స్వయంగా స్పర్శలింగాన్ని వెలికి తీసి ఆ లింగం మహిమాన్వితమైన ప్రకాశంతో దాగలేని వెలుగు విరజిమ్ముతూ ఉండటంతో దానిపై బ్రహ్మశిలను ఉంచి దానిపై మరో లింగాన్ని ప్రతిష్ఠించాడు.
ఈ స్వామిని సోమనాథుడుగా కీర్తించారు. ఎందుకంటే చంద్రుడు, సోముడు ఈ స్థలానికి కారణభూతుడు. ఈ క్షేత్రం అనేక రాజవంశాలకు కులదైవంగా మారింది. గుజరాత్ పాలకులు అపారమైన ఆభరణాలు దానం సమర్పిస్తూ ఆలయ మహిమను పెంచారు. కాని మన ధర్మానికి పరీక్షలెప్పుడూ తప్పవు. 1025లో మహమ్మద్ ఘజనీ ఈ పవిత్ర ఆలయాన్ని ధ్వంసం చేశాడు. కానీ భక్తుల భగీరథ ప్రయత్నంతో భీమదేవుడు ఆలయాన్ని తిరిగి నిర్మించాడు. దురదృష్టవశాత్తు ఔరంగజేబు కూడా మళ్లీ ఆలయాన్ని నేలమట్టం చేశాడు. అయినా ధర్మం మళ్లీ విజయం సాధించింది. 1783లో రాణి అహల్యాబాయి హోల్కర్ స్వామి వారికై మరో ఆలయాన్ని నిర్మించి దేవతా సేవను కొనసాగించారు. మన దేశానికి స్వతంత్ర్యం వచ్చిన వెంటనే అప్పటి ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ధ్వంసం చేయబడ్డ ఆలయ పునర్నిర్మాణానికి నడుం కట్టారు. ఆది నుంచి ఇక్కడ ఉన్న ఆలయంలో బ్రహ్మశిల మీద శివలింగం ఎక్కడ ఉండేదో సరిగా అదే చోట క్రీస్తు శకం 1951 సంవత్సరం మే నెల 11వ తేదీన అప్పటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా నూతన జ్యోతిర్లింగ ప్రతిష్ఠ జరిగింది. ఆలయ నిర్మాణం మొత్తము క్రీస్తు శకం 1962లో పూర్తి అయింది. ఇక్కడకు దగ్గర్లోనే ఉన్న జామ్నగర్కు అప్పట్లో జమీందారుగా ఉన్న ఆయన తల్లిగారు తన భర్త జ్ఞాపకార్థం ఈ ఆలయానికి ముందు భాగంలో పెద్ద ప్రవేశద్వారం నిర్మించారు. దిగ్విజయద్వారం అని పిలువబడే ఈ ద్వారాన్ని క్రీస్తు శకం 1970లో శ్రీ సత్యసాయిబాబా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. సోమనాథ్ ఆలయంలో ఉదయం 7 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, రాత్రి 7 గంటలకు హారతి ఇస్తారు. ఇక్కడ సంవత్సరం పొడవునా 24 గంటలు అఖండ దీపములతో దీపారాధన జరుగుతూ ఉంటుంది. క్రొత్త సోమనాథ్ గర్భగుడిలోకి ఎవరూ ప్రవేశించే వీలులేదు. పాత సోమనాథ్ గర్భగుడిలోనికి భక్తులందరికీ ప్రవేశం మరియు అభిషేకం చేసే అవకాశం ఉంది. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలలో శ్రీకృష్ణుడు నిర్యాణం చెందిన వృక్షం, సముద్ర కెరటాలు అభిషేకించే వాయులింగాలు, సోమనాథ్ 250 కిలోమీటర్లు దూరంలో శ్రీకృష్ణుడు పరిపాలించిన భేట్ ద్వారక, శ్రీకృష్ణుడు గోపికల చీరలు ఎత్తుకెళ్లిన గోపీతాలాబ్ చెరువు ఉన్నాయి. సోమనాథ్ నుండి 5 కిలోమీటర్లు దూరంలో దేవుస్వర్ణ అనే ప్రాంతం ఉన్నది. ఇచ్చట శ్రీకృష్ణ భగవానుని అంత్యక్రియలు జరిగిన స్థలంగా ఈ క్షేత్రం ప్రసిద్ధి. దీనికి ఎదురుగా ఉన్న కొండ గుహలోనికి పోయి బలరాముడు అదృశ్యమైనట్లు చెప్తారు. హిరణ్యనదీ తీరాన ఉన్న ఈ క్షేత్రంలో శ్రీకృష్ణునికి అగ్ని సంస్కారం జరిగిన స్థలంగా శ్రీకృష్ణుని సమాధిని దర్శించవచ్చును. పాదుకలు భక్తుల దర్శనార్థము ఉంచబడినవి. ఇచ్చట అద్భుతమైన గీతామందిరం నిర్మించబడినది. ఇక్కడ ఉన్న గీతామందిరంలో భగవద్గీతలో ఉన్న యాలను 18 చలువరాతి స్తంభాలపైన చెక్కబడినాయి.
సోమనాథ్ నుండి 10 కిలోమీటర్లు దూరంలో బాలక తీర్థము అనే క్షేత్రం ఉన్నది. కపిల, సరస్వతి, హిరణ్య అను నదుల సంగమానికి దగ్గరలో గల ఈ క్షేత్రం శ్రీకృష్ణుడు తన అవతారం చాలించిన స్థలంగా ప్రసిద్ధి చెందినది. ద్వాపరయుగాంతమున శ్రీకృష్ణుడు తన అవతారం చాలించే ముందు ఒకపై కృష్ణుడు కూర్చొని తన కాలును వ్రేలాడదీసి యుండగా దూరంగా ఉన్న ఒక కిరాతకుడు ఆ వ్రేలాడుతున్న ఆ కాలిని పక్షి ఆనుకుని బాణముతో కొట్టిన స్థలంగా ఈ క్షేత్రం గుర్తించబడుతుంది. ఆ సన్నివేశం కళ్లకు కట్టేలా చూపించే విగ్రహం కూడా ఇచ్చటనే ఉన్నది. ఇక్కడికి దగ్గరలోనే మూడు నదుల సంగమమైన త్రివేణి సంగమం ఉంది. సోమనాథ్ క్షేత్రాన్ని దర్శించిన ప్రతి భక్తుడికి చంద్రమండలాన్ని తాకే వెలుగులా, గంగానదిని తాకే పవిత్రతలా, భక్తిరసాన్ని నింపే సోమాకాంతిలా ఈ దేవాలయం అనుభూతిని అందిస్తుంది.